గత కొద్ది రోజులుగా ఇండిగో ఫ్లైట్ ఏదైతే ఇబ్బంది పెడుతుందో సామాన్యులకి, ప్రయాణికులకి, అంటే ఫ్లైట్ ప్రయాణికులంటే అంత చిన్న చూపా? అదేనా ఎయిర్ బస్సా ఎర్ర బస్సా? ఎర్ర బస్సులాగా ట్రీట్ చేస్తూ ఒక స్టేట్మెంట్ ఉండదు, ఒక అనౌన్స్మెంట్ ఉండదు, ఒక మెయిల్ ఉండదు. అట్లీస్ట్ ఇవా ఏమండి, ఇవాళ రేపు ఫుట్పాత్ మీద బిజినెస్ చేసుకునేవాడు కూడా వాడు వెంటనే కనెక్ట్ చేసే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెడుతున్నాడు, అయినా ఈరోజు మా దగ్గరికి ఐటమ్స్ వస్తున్నాయి వచ్చి కొనుక్కోండి అని. ఎంత టెక్నాలజీ డెవలప్ అయిందండి నిజంగానే. ఫుట్పాత్ మీద సండే సండే మార్కెట్లో పెట్టుకునే వాళ్ళు కూడా మనం పే చేసే నెంబర్ తీసుకొని ఆ నెంబర్కి అన్న ఈ సండే ఈ ప్రొడక్ట్స్ వస్తున్నాయని చెప్పి వాట్సాప్ మెసేజ్ పెడుతున్నారండి. అంత అడ్వాన్స్డ్గా ఉన్నప్పుడు ఇండిగో ఫ్లైట్లు క్యాన్సిల్ అవుతాయి లేదో తెలియదా, నడిపిస్తారో తెలియదా? అంటే మనుషులు అనుకుంటున్నారా లేదంటే పశువుల గుడ్డు అనుకుంటున్నారా? అది అంత దారుణంగా బిహేవ్ చేసింది ఇండిగా ఇండిగో. దానికి కొంతమంది అజ్ఞానులు అనాలో లేకపోతే అన్నీ తెలుసు అని బిల్డప్ ఇచ్చేవాడు జ్ఞానులు అనాలో తెలియదు, కానీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి మీద బుర్రజల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒరే బాబు, స ఈయన బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇండిగోకి హింట్ ఇస్తూనే ఉన్నాడు, కాషన్ ఇస్తూనే ఉన్నాడు. నాయన మీ ఫ్లైట్ల పరిస్థితి ఇలా ఉంది, మీ యొక్క పైలట్లు వాళ్ళు ఎయిర్ హోస్టెస్ కానీ స్టీఫెన్స్ కానీ అధిక కాలం చేస్తున్నారు, మ్యాక్సిమం ముప్పై ఆరు గంటలు గంటలకు మించి పని చేయకూడదు, అదే చాలా ఎక్కువ, అంటే మూడు రోజులు. మీరు నలభై ఎనిమిది గంటలు అరవై గంటలు కూడా పని చేయించేస్తున్నారు, వారానికి ఏమిటి రెండు రోజులు సెలవిస్తున్నామని చెప్తున్నారు. అది స్ట్రెయిన్ అవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, పైపెచ్చు వాడు స్ట్రెయిన్ అవడం వల్ల కాన్సన్ట్రేషన్ టేక్ ఆఫ్ వాటి మీద ఉండదు, విమానంలో లోటుపాట్లు కూడా వాడు గమనించలేడు, గుర్తించలేడు. మొన్న అహ్మదాబాద్దే ఇంకా మనం మర్చిపోలేకపోతున్నాం అని అధికారులతో కాషనిప్పించినా కూడా పెడచెవిని పెట్టిన వాళ్ళని ఏమనాలి? తప్పదు, కొంతమంది ఇబ్బంది పడినా చెయ్యాలి. అయితే ఆ ఇబ్బంది కలిగించినప్పుడు ప్రభుత్వం చెప్పినప్పుడు నోటీస్ అనౌన్స్ చేసినప్పుడు మనం అవన్నీ పట్టించుకోం. ఇండిగోకి ఇలాగ ఇచ్చారు, ఇది ఎక్కడో మూడో పేజీలో నాలుగో పేజీలో ఒక వార్తగా ఉంటుంది. ఆహా, కేంద్ర హోంమంత్రి రామ్మోహన్ నాయుడు మీటింగ్ పెట్టారట, ఓకే ఇట్లా అనుకుంటాం. మనకి హెడ్లైన్ వేస్తేనే వార్త, బ్రేకింగ్ వస్తేనే వార్త. ఇది పట్టించుకోకపోవడం, రెగ్యులర్గా ఉండే ప్రయాణాల్లో పడిపోవడంతో ఆ ఇండిగో వాడు ఎంత వరస్ట్గా బిహేవ్ చేశాడంటే, అన్నీ అయిపోయిన తర్వాత సుమారుగా ఒక పద్నాలుగు వందల ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఆ సీఈఓ గాడు స్క్రీన్ ముందుకు వచ్చి క్షమించాలి ఇదంటే అంతరాయాన్ని, ఏంటది తీసి పెట్టి కొట్టి సారీ చెప్పినట్టుగా ఉంది. ఇంకొంతమంది అయితే లగేజీలు లోపలికి వెళ్ళిపోయాయి, ఇప్పుడు బయటికి వెళ్ళిపోతారా, మేము ట్రైనో బస్సు వెళ్ళిపోతాం, మా లగేజీలు మాకు ఇప్పించండి అన్నా ఇవ్వలేదండి. ఎంత నిర్లక్ష్యం చూడండి, ఎంత నిర్భయంగా ప్రవర్తించారో చూడండి. అటువంటి వాళ్ళని ఏం చేయాలి? సో అదే ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు ఆ పార్లమెంట్ సాక్షిగా ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఒకసారి చూద్దాం. ఇండిగో సర్వీసులో పది శాతం కోత, ప్రస్తుత సంక్షోభానికి ఆ సంస్థదే పూర్తి బాధ్యత. ఎగ్జాక్ట్లీ స్పష్టం చేసిన కేంద్ర హోంమంత్రి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు.
విమాన సర్వీసులో పది శాతం కోత విధిస్తున్నాం. అలాగే దీనివల్ల ఆ సంస్థ సర్వీసులను స్థిరీకరించవచ్చని, రద్దులను తగ్గించవచ్చని తెలిపారు. ఈ నిబంధనకు కట్టుబాటుతో పాటు గతంలో మాదిరిగానే అన్ని గమ్యస్థానాలకు విమానాల సంస్థ నడుపుతుందని స్పష్టం చేశారు. ప్రస్తుత సంక్షోభానికి ఆ సంస్థే పూర్తి బాధ్యతని, కఠిన చర్యలు తప్పవని, ఎంత పెద్ద సంస్థ అయినా ప్రణాళికా లోపం, నిబంధనలు అంగీకరించకపోవడం ద్వారా ప్రయాణికులను ఇబ్బంది పెడితే ప్రయాణికులను ఇబ్బంది పెడితే ఉపేక్షించబోమని తేల్చి చెప్పారు. ఇండిగో సంక్షోభంపై మంగళవారం లోక్సభలో ప్రకటన చేశారు. అనంతరం స్వాతంత్రం ప్రత్యేకంగా ఒక ప్ర సాయంత్రం ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. పౌర విమాన రంగం భద్రత విషయంలో రాజీ పడబోమని తేల్చి చెప్పారు. రాజీ పడితే ఏమవుతుందండి? ఒకటా రెండా, ఒకేసారి రెండు వందల యాభై మూడు వందల ప్రాణాలు విశ్వటక్. మన అహ్మదాబాద్ ఇంకా మనం మర్చిపోలేదు కదా. మరోవైపు ఎక్కడెక్కడ ఫ్లైట్ యాక్సిడెంట్లు, అలాగే మొన్న రక్షణ శాఖ సంబంధించిన ఒక ఫ్లైట్ కూలిపోవడము, ఏది దుబాయ్ ఏవియేషన్ ఏవియేషన్ సందర్భంగా, ఇట్లా చాలా దారుణాలు జరుగుతుంటే వాస్తవానికి బస్సెస్, ఫ్లై ట్రైను, ఫ్లైట్లో ముగ్గు మూడింటితో పోల్చితే అతి తక్కువ ప్రమాదాల రేషియో ఉన్నది ఫ్లైట్స్కే. బట్ ఒకేసారి ఎంతమంది ప్రాణాలని గాల్లో కలిపేసే ప్రయత్నం చేయకూడదనే ఉద్దేశంతోనే కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు విమానయాన శాఖ. దానికి రామ్మోహన్ నాయుడు గారు ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నారు. పోటీతత్వ వ్యవస్థను నిర్మిస్తాం, విమానయాన రంగంలో మరింత పోటీతత్వాన్ని పెంపొందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రంగంలో మరిన్ని సంస్థలు ప్రవేశించేలా మా విధానాలను అమలు చేస్తాం. అంటే కాంపిటీషన్ ఎక్కువయ్యే కొద్దీ ఏమవుద్దంటే ప్రైస్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు మొన్న ఈ ఇండిగో క్యాన్సిల్ అయిన తర్వాత ఒకేసారి మీరు మీరు ఒకసారి చెక్ చేసినా కూడా చూసినా మీరు టేక్ ఆఫ్ అవ్వకూడదు, అంటే టేక్ ఆఫ్ వెళ్ళాల్సిన అవసరమే లేదు. అట్లీస్ట్ చెక్ చేసుకుంటే లా గూగుల్లో ఆన్లైన్లో ఢిల్లీకి, హైదరాబాద్ ఢిల్లీకి ఐదు వేలు ఆరు వేలు ఉండేది పదిహేను వేలు పద్దెనిమిది వేలు ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా చూశాను ఒకసారి నేను ఊరికే క్రాస్ చెక్ చేద్దామని. మొన్న విజయవాడకు కూడా ఒక కుర్రోడు ట్రై చేస్తే ఇరవై ఆరు వేలు ఎంతో టికెట్ చూపిస్తుంది ప్లస్ జిఎస్టీ. అంటే పక్క ఫ్లైట్లు ఈ విధంగా రేట్లు అంటే దగ్గరకు పడే కొద్దీ రేటు పెరుగుతుంది. మరీ టూ మచ్చా. లోకల్గా ఉండేవాడైతే మళ్ళీ లగేజ్ తీసుకుని వెళ్ళిపోవాడు, ఇంటికి వెళ్ళిపోతాడు, ఇంకెప్పుడు మళ్ళీ వీలు కుదిరినప్పుడు రిజర్వేషన్ కుదిరినప్పుడు వెళ్తాడు. మరి నా నాన్ లోకల్స్ పరిస్థితి ఏంటి? బయట హోటల్స్లో రూమ్స్లో ఉండలేరు వాళ్ళు. ఆడవాళ్ళు మొన్న ఒక అమ్మాయి అయితే ఎంత ఇబ్బంది పడిందో, ఆ అమ్మాయి మా తండ్రి ఏడుస్తూ చెప్తున్నాడు, మా అమ్మాయికి ఎట్లా మంత్లీ ఇవి వచ్చాయి, కనీసం ఆ లగేజీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా లగేజీలో ఉండిపోయింది, అవి ఇప్పించండి అన్న ఇవ్వట్లేదు, పోనీ మనం బయటికి పంపించి తెప్పించుకున్నామని కూడా అలౌ చేయట్లేదండి. అంత దారుణంగా బిహేవ్ చేశారంట. సో దానికి మూల్యం చెల్లించాక తప్పదు. సో దీని మీద రామ్మోహన్ నాయుడు గారు చాలా సీరియస్గానే ఉన్నారు. ఆ ఒకసారి చిన్న బుల్లెట్ పాయింట్స్ చూస్తే, ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్సన్ మంత్రిత్వ శాఖ కార్యాలయానికి వచ్చి వివరణ ఇవ్వాలని ఆదేశించామని. ఎస్, ఏదో వీడియో వాట్సాప్ వీడియో ఒకటి చేసేసి క్షమించాలని చెప్పేస్తే కుదరదు. ఆ సీఈఓ ఎవడైతే మొన్న ఆ పీటర్ ఎల్బర్సన్ ఉన్నాడో ఆయనకు వచ్చి వివరణ ఇమ్మని చెప్పారట. ఈ నెల ఆరు వరకు రద్దే విమానాల సమాచారాన్ని అందజేయాలని కోరారు. ఇండిగో విమాన సర్వీసుల్లో ఐదు శాతం కోత విధిస్తూ మంగళవారం ఉదయం డీజీసీఏ ఆదేశాలు ఇచ్చింది. సాయంత్రం మంత్రి చేసిన ప్రకటనలో పది శాతం కోత విధిస్తున్నట్టు ప్రకటించారు. ఐదు కాదు పది శాతమే. ఇకపోతే మెరుగుపడిన సర్వీసులు ఒకసారి చూద్దాం. ఐదో తేదీన ఇండిగో విమాన సర్వీసులు గణనీయంగా ఏడు వందల ఆరుకు పడిపోయాయని, సోమవారానికి మెరుగుపడి పద్దెనిమిది వందలకు చేరుకున్నాయని మంత్రి తెలిపారు. మంగళవారం మరింత మెరుగాయని వెల్లడించారు. ఒక్కొక్కటిగా మెరుగు అవుతున్నాయి. మరోవైపు క్యాన్సిల్ అయిన ఫ్లైట్కి సంబంధించిన అమౌంట్ ప్రయాణికులందరికీ కూడా రిఫండ్ ఇచ్చారు. మొన్న వార్తకి ఆరు ఐదు వందల నలభై కోట్లు రిఫండ్ అన్నారు. ఇప్పుడు సుమారుగా ఏడు వందల యాభై కోట్లు రిఫండ్ ఇచ్చారు. మొత్తం మీద ఇండిగో వ్యవహారం ఒక పది రోజులు పట్టేలాగా అనిపిస్తుంది ఓవరాల్గా. ముందు కూడా కేంద్ర ప్రభుత్వం పది రోజులే చెప్పింది, బట్ ఇండిగో వాడు అలా చెప్పలేదు. సార్ట్ అవుట్ చేస్తాం వన్ ఆర్ టూ డేస్లోనే చెప్పాడు. అదంతా సొల్లు కాబట్టే ఆ సీఈఓ పీటర్సన్ ఎవడైతే ఉన్నాడో వాడు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని చెప్పారు. ఖచ్చితంగా రావాల్సిందే, లేదంటే ఇండియాలో ఇండిగో ఫ్లైట్స్ ఇకపై తిరగకపోవచ్చు కూడా.